ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత్లో మళ్లీ కరోనా కలకలం, కొత్తగా ఎన్ని కేసులు అంటే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రీలకి తెలిపోదామండి. ఇండియన్ కోవిడ్ కేసెస్, యావత్తు ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి మానవాళిని వెంటాడుతుంది. కొత్త కొత్త వేరియంట్ రూపంలో విరుచుకుపడుతుంది. ఇప్పటికే ఆసియాలోని పలు దేశాల్లో కరోనా కలకలం రేగింది. తాజాగా భారత్లోనూ మళ్లీ కోవిడ్ మొదలైంది. ప్రస్తుతం దేశంలో 257 యాక్టివ్ కేసులు అయితే ఉన్నాయి. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే పరిస్థితి అదుపులో ఉందని, ఎవరూ భయపడాల్సిన అవసరమే లేదని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ దేశంలో ప్రస్తుతం ఉన్న కేసులన్నీ స్వల్ప తీవ్రతతోనే ఉన్నాయని వెల్లడించారు. కాగా గత కొన్ని వారాలుగా సింగపూర్, హాంకాంగ్ కరోనా కేసులు పెరుగుతున్నాయి. దీంతో తాము అప్రమత్తంగా ఉన్నట్లు కేంద్రం చెప్పింది. కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం మే 12 నుంచి వారం రోజుల్లో 164 కొత్త కేసులు రికార్డయ్యాయి. కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు అత్యధిక కరోనా కేసులు వెలుగు చూశాయి. గత వారం కేరళలో 69 కేసులు నమోదాయి. మహారాష్ట్రలో 44, తమిళనాడులో 34 కేసులు నమోదాయి. మహారాష్ట్రలో ప్రస్తుతం 56 కోవిడ్ కేసులు అయితే ఉన్నాయి. National Centre for the Disease Control NCDC Emergency Medical Relief EMR విభాగం, Disaster Management Cell, Indian Council of Medical Research, కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రుల నిపుణులతో Director General of Health Service అధ్యక్షతన జరిగిన సమావేశం తర్వాత ఈ ప్రకటన అయితే వెలువడింది. అందుబాటులో ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం కేసులు చాలా వరకు తేలికపాటివి, అసాధారణ తీవ్రత లేదా మరణంతో సంబంధం లేనివి అని ఓ అధికారి అయితే తెలిపారు. దేశంలో జనాభాను పరిగణలోకి తీసుకుంటే ప్రస్తుత భారత్లో యాక్టివ్ కేసుల సంఖ్య చాలా తక్కువగా ఉందన్నారు. ఈ కేసులన్నీ దాదాపు తేలికపాటివని, బాధితులు ఎవరు ఆసుపత్రిలో చేరాల్సిన అవసరమే లేదని వివరించారు. ఇక మొత్తానికి Integrated Disease Surveillance Programme కోవిడ్-19తో సహా శ్వాసకోశ వైరల్ వ్యాధులు నిఘా కోసం బలమైన వ్యవస్థ ఉందని ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ గుర్తించింది. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిస్థితిని నిశితంగా పర్యవేక్షిస్తుంది. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడడానికి తగిన చర్యలు తీసుకుంటుందని, అప్రమత్తంగా చురుగ్గా వ్యవహరిస్తుందని అధికారులు వర్గాలు.